హోంశాఖ ఇచ్చినటువంటి నివేదికలు ఉంది, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో చెప్పింది, ఈరోజు మన తెలంగాణ కోర్టు కూడా. అంటే నేనేమంటున్నా, ప్ర‌జ‌ల‌ను మ‌భ్యపెట్టి గెలవడం ముఖ్యం కాదు. అంటే ఆయన రాజకీయ వారసుడు, తండ్రి రాజకీయ వారసుడిగా వచ్చింది కాబట్టి, లేకపోతే ఆయన ఎందుకు ప్రజలు ఎంచుకుంటారు అప్పుడు. కానీ వాళ్ళ ఫాదర్ అంతకుముందు 6 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఆ రాజకీయ కుటుంబంలో తండ్రి చాటు బిడ్డడుగా వచ్చి ఎన్నికల్లో గెలుపొందాలని చెప్పండి లా బ్రేక్ చేసి లా మేకర్ అయ్యిండు. సరే, పొరపాటు జరిగిందని తెలిసిన తర్వాత క్షమాపణ చెప్పాలి కదా. మన సమాజంలో ఉన్నాం, అది సారీ అంటాం, పొంగల్ వారు తాకుతూ కూడా సారీ అంటాం.
అవును.
అలానే ఎంత పెద్ద తప్పు చేసి ఇప్పటికి మా ప్రజలకు క్షమాపణ చెప్పాడు. ఆయన మళ్ళీ నా తీరు నువ్వు భారతదేశ పౌరుడు కాదన్న తర్వాత కూడా ఇండియా వచ్చిట్టు మళ్ళీ జర్మనీ పోయిండు. నువ్వు ఇండియాకి ఏ పాస్పోర్ట్ తెచ్చినావు, మళ్ళీ జర్మనీకి ఏ విధంగా పోయినావు అని సమాధానం చెప్పాలి కదా. ఇప్పుడు అదే ప్రశ్నను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ శాఖకు అడగడం జరిగింది, విజ్ఞప్తి చేయడం జరిగింది, పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా పొరపాటు చేసినటువంటి వ్యక్తి పైన చట్టపరంగా చర్యలు తీసుకోమని చెప్పండి. అంటే ఒక వ్యక్తికి మనము ధర్మ పోరాటంలో న్యాయ పోరాటంలో తప్పని తేలిన తర్వాత చట్టపరంగా కూడా శిక్ష పడాలని చెప్పని కోరుకుంటాం. మరి చట్టం తన పని తను చేసుకుపోయే క్రమంలో ఏం జరుగుతుంది అనేది నేను కూడా వేచి చూస్తున్నా. నా పొరపాటు జరిగిందని చెప్పాలి, లేదు నాకు అన్యాయం జరిగింది పై కోర్టు కోతురని చెప్పాలి. ఏది లేదు. తేలు కుట్టిన దొంగలాగా ఉన్నట్టున్నాడు, సామెత ఉంది కదా, తేలు కుట్టిన దొంగలాగా అన్నట్టుగా ఆ విధమైన పరిస్థితిలో ఉన్నాడు.